తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
DSC అభ్యర్థులకు లోకేష్ వరం, వైసీపీకి మైండ్ బ్లాంక్. వీడియో పూర్తిగా చూడండి. ప్రధానంగా ఈ DSC కోసం ఎవరెవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో బీఈడి చేసిన విద్యార్థులు, మీ అందరికీ క్లారిటీ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇది ఖచ్చితంగా మీ అందరికీ ఉపయోగపడేలాంటి వీడియో. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే nara lokesh గారు AP education minister. So of course కూటమి అధికారంలోకి రాగానే mega DSC పైనే తొలి సంతకం చేస్తాను అని చెప్పేసి chandrababu నాయుడు గారు హామీ ఇవ్వటం, దానికి తగినట్టుగానే అధికారంలోకి రాగానే తొలి సంతకం ఆ యొక్క mega DSC పైనే పెట్టారు. దానికి తగినట్టుగా DSC నిర్వహించడం, ఇటీవల ఆ కౌన్సిలింగ్ కూడా అయిపోయింది. ఇక వాళ్ళు జాబ్లో జాయిన్ అవ్వకపోవడమే లేటు. అయితే ఇక్కడ వైసీపీకి మైండ్ బ్లాక్ ఏంటి, ఇంకా కీలకమైన అంశాలు కూడా ఉన్నాయి, అవన్నీ తెలియజేస్తా. సో ప్రధానంగా ఏంటి అంటే mega DSC, జగన్మోహన్ రెడ్డి గారు మెగా DSCకి సంబంధించి 2019 ఎన్నికలకు ముందు ఆయన ఎప్పుడు హామీ ఇచ్చారో మీకు ఒకసారి గుర్తు చేస్తా. ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు యాత్ర చేస్తూ ఉన్నారు. ఆ యాత్ర చేస్తున్న సమయంలో 2018లో అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం, అంటే రాష్ట్రంలో కూడా అప్పుడు ఎన్డీఏనే ఉంది, Telugu Desam BJP. So DSC notification విడుదల చేసింది. 7,300, 7,250 పోస్టుల సబ్జెక్టు కరెక్షన్ అప్పుడు విడుదల చేసిన నోటిఫికేషన్లో. సో దీనిపైన నిరసనల విలువ DSC అభ్యర్థుల్లో మామూలుగా కాదు. ఒక విధంగా చెప్పాలి అంటే వైజాగ్ మొత్తం షేక్ అయిపోయేలాగా చేశారు, ప్రధానంగా విశాఖపట్నంలో. ఆ చేసిన సమయంలో అదేంటి 21,000 పోస్టులు ఉంటే కేవలం 7,000 పోస్టులు విడుదల చేశారు అని చెప్పేసి అప్పటి ప్రతిపక్షమైనటువంటి వైసీపీ కూడా గట్టిగానే మాట్లాడింది, విమర్శించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ సందర్భంగా చేసిన కామెంట్ ఏంటో తెలుసా? వీరు అధికారంలోకి రాగానే mega DSC వేస్తాం అని చెప్పేసి చాలా గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారు భీకర స్వరంతో వాగ్దానం ఇచ్చారు, హామీ ఇచ్చారు. తీరా కట్ చేస్తే 19లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక mega DSC కాదు కదా, మొత్తం ఎడిపోయినాయో తెలియదు. సో ఈ మెగా DSCకి సంబంధించి చివరికి ఎన్నికలకు ముందు మాత్రం ఎలక్షన్ స్టంట్స్ శరమామూలేగా. 19 ఎన్నికలకు ముందేమో chandrababu నాయుడు గారు అప్పుడు పసుపు కుంకుమ అన్నట్టుగా ఈయన 24 ఎన్నికలకు ముందు DSC, mega DSC అంటే దాని పేరు, అది 6,400 పోస్టులతో.
సో ప్రజలకు మొత్తం క్లియర్ కట్ ఒక పిక్చర్ వచ్చేసిందిగా జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఈయన ఏం చేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి. అప్పటికే లక్షల మంది DSC అభ్యర్థులు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ నానా కష్టాలు పడి ఈయన మీద నమ్మకం పెట్టుకొని ఉన్న ప్రైవేట్ ఉద్యోగాలు వదిలేసి అవినీతిలో కూర్చొని లాంగ్ టర్మ్ సంవత్సరాలు పడి కోచింగ్లు తీసుకొని ఓ ప్రక్కన ఇంట్లో వాళ్ళని డబ్బులు అడగలేక, ఓ పక్కన అప్పులు చేయలేక అట్లాంటి పరిస్థితుల్లో నానా ఇబ్బందులు పడితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నోట్లో మట్టి కొట్టారు. సో అయిపోయింది. అందుకనే కసి తీరా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేశారు మొన్న ఎన్నికల్లో. తీరా కట్ చేస్తే వీళ్ళు mega DSC అన్నారు, తొలి సంతకం అన్నారు, ఎంతవరకు చేస్తారా మేము చూస్తామని వైసీపీ వాళ్ళు కూడా ఎదురు చూశారు. వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా తొలి సంతకం పెడతాం, mega DSC వేయడం, నిర్వహించడం, అఫ్కోర్స్ ఒక 2-3 నెలలు అటు ఇటుగా లేట్ అయి ఉండొచ్చు, లేదా ఒక 6 నెలలు లేట్ అయి ఉండొచ్చు. కానీ హామీని నిలబెట్టుకున్నారా లేదా? ఇప్పుడు దానికి సంబంధించి కీలకమైన చర్చ. ఎందుకంటే ఇప్పుడు nara lokesh గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఈరోజే చేసింది. ఆ ట్వీట్ సారాంశం ఏంటో మీకు చదివి వినిపిస్తా. లోకేష్ నారా ఆయన అఫీషియల్ అకౌంటే చూడండి. ప్రామిస్ ఫుల్ఫిల్డ్ అంటే mega DSC వేసాము. Mega DSC was the very first file signed by honourable CM Shri Chandrababu Naidu garu upon assuming office at the secretariat Amaravati. So first హామీ అదే కదా. So in less than 150 days the school education department of Andhra Pradesh has successfully concluded mega DSC 2025. అంటే ఇచ్చిన హామీని 150 రోజుల లోపటే మేము ఈ విధంగా నోటిఫికేషన్ విడుదల చేయడం, ఇది జరగడం అయింది అని చెప్పేసి అన్నారు. Heartfelt congratulations to all the successful candidates whose names feature in the final selection list. The list will be formally released at 9:30 AM and hosted on the official website అని చెప్పేసి అన్నారు. సో అక్కడ ఎవరెవరైతే ఆ డిఎస్సిలో మరి సక్సెస్ఫుల్గా వాళ్ళ యొక్క సీటు సంపాదించుకున్నారు, సీట్ అంటే ఇన్ the sense job సంపాదించుకున్నారు, వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్ అని చెబుతూ ఆ ఫైనల్ లిస్ట్ను కూడా పెట్టబోతున్నాం అన్నారు. Right. This milestone marks the beginning of a career of responsibility and service, nurturing young minds, strengthening our education system and carrying forward the vision of the AP model of education into every classroom. ఇది చాలా కీలకమైన పాయింట్. ఎందుకంటే the milestone marks the beginning of a career of responsibility, ఒక టీచర్ రెస్పాన్సిబిలిటీ. సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే టీచర్ అనేది చాలామంది అంటే ఈ ప్రైవేట్ స్కూల్స్లో చేస్తూ ఉంటూ బీఈడి చేసి DSC కొడతాం అనేది వాళ్ళకు ఒక డ్రీము, కరెక్ట్. అయితే ఎన్నో కష్టాలు అనుభవించి ఆ కాంపిటీషన్లు ఎదుర్కొని ఎగ్జామ్స్ టైంలో సరిగ్గా తిండి నిద్ర లేక ఎగ్జామ్ వస్తుందా రా, ఎగ్జామ్ అసలు ముందు నోటిఫికేషన్ పడుతుందా లేదా అని టెన్షను, నోటిఫికేషన్ పడిన తర్వాత ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక టెన్షన్, పేపర్ ఎలా వస్తుందా అని, తీరా ఎగ్జామ్ రాసిన తర్వాత మనం దాంట్లో ఆ కట్ ఆఫ్ మార్క్స్ దాటేసి సంపాదిస్తామా లేదా అనేది టెన్షను. ఇన్ని టెన్షన్లు అనుభవించి ఉద్యోగం సంపాదించిన తర్వాత కొంతమంది టీచర్స్ ఎలా చేస్తున్నారో తెలుసా? ఇంకేముంది, మనకి గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది, రిలాక్స్ అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వాళ్ళ యాటిట్యూడ్లు మారిపోతూ ఉంటాయి. కొంతమంది, నేను అందరు దాంట్లో గుర్తుంచుకోండి, కొంతమంది అదే ప్యాషన్తో రిటైర్ అయిపోయేంత వరకు ఉంటారు. కొంతమంది ఏమో జాయిన్ అయ్యేటప్పుడు మంచి జీల్తో జాయిన్ అవుతున్నారు, ఇంకొంతమంది ఏమో జాబ్ రావడమే రిలాక్స్ అయిపోతున్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటున్నాయి. సో మీరు ప్రతి క్షణం గుర్తుంచుకోవాల్సింది, ఇప్పుడు ఎవరెవరైతే ఆ యొక్క కట్ ఆఫ్ మార్క్స్ మరి అంతకంటే ఎక్కువ సంపాదించి ఇప్పుడు ఫైనల్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు ఇప్పుడు ఏ కసితో ఉన్నారో, జాబ్ కోసం ఎలా ప్రయత్నిస్తున్నారో అదే తరహాలో అదే కష్టాన్ని అదే మీ నాలెడ్జ్ని ఖచ్చితంగా పిల్లలకి తెలియచేయండి, పిల్లలకి నేర్పండి. వాళ్ళందరినీ కూడా మీరు మీ బిడ్డలకి ఎలా నేర్పుతారో అదే తరహాలో నేర్పండి. అంతేగాని మనకు గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది కదా అని మాత్రం దయచేసి రిలాక్స్ అవ్వమాకండి. నేను కొంతమంది టీచర్స్ని చూశాను, నేను ట్రైనింగ్ ఇచ్చాను కాబట్టి మరలా చెప్తున్నాను, దయచేసి టీచర్స్ మీ పైన చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది. రాష్ట్ర భవిష్యత్తు యువతరానికి సంబంధించినంతా కూడా మీదే బాధ్యత కాబట్టి ఆ స్కూల్ ఏజ్లో వాళ్ళకి ఆ డిసిప్లిన్, నాలెడ్జ్ అన్నీ వాళ్ళకి తెలిసేలాగా మీరు వాళ్ళకి నేర్పాలని చెప్పేసి అయితే కోరుకుందాం. అట్ the same time ఇక్కడ చూడండి, the teaching community is called upon to welcome and mentor these new educators, guiding them as they embark on this noble journey. So వాళ్ళేంటి, మిగతా బ్యాచ్ ఎవరెవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా మంచిగా తెలియచేయండి అని చెప్పేసి అన్నారు. To those who could not make it this time, అంటే ఎవరెవరైతే ఈసారి డిఎస్సిని సాధించలేకపోయారో don't lose heart, మీ మనోధైర్యాన్ని కోల్పోమాకండి. As assured DSC will now be conducted annually. As assured, నేను అంతకుముందు చెప్పిన దాని ప్రకారంగా ప్రతి సంవత్సరం DSC వేస్తాను అని చెప్పేసి అన్నారు. Stay determined, stay prepared and your opportunity awaits. అదే పట్టుదలతో, అదే ప్రిపరేషన్ కసితో మీరు ఉండండి, నేను మరలా DSC వేస్తాను అని చెప్పేసి ఇక్కడ nara lokesh గారు ఈరోజు సెప్టెంబర్ 15వ తేదీ, ఈరోజు 15 కదా, రైట్, సెప్టెంబర్ 15వ తేదీన ట్వీట్ చేశారు. ఇప్పుడు వైసీపీకి మైండ్ బ్లాక్ ఎందుకు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఎన్నికలకు ముందు వాళ్ళు హామీ ఇచ్చారు. అట్ the same time ప్రభుత్వం ఏర్పాటు అయిపోయిన తర్వాత ఎడ్యుకేషన్కి అంటే విద్యాశాఖ మంత్రిగా ఎవరు చేశారండి? ఆదిమూలపు సురేష్, ఆ తర్వాత బొత్స సత్యనారాయణ గారు. మరి వీళ్ళిద్దరూ ఆ డిఎస్సికి సంబంధించి ఏమైనా సమాధానం చెప్పారా? ఇప్పుడు nara lokesh గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ చెప్పిన దాన్ని చెప్పినట్లే mega DSC వేశారు. అట్ the same time ప్రతి ఏడాది DSC వేస్తాను అని చెప్పేసి అన్నారు. మరి దానికి మీ సమాధానం వైసీపీ వాళ్ళు ఏం చెప్తారు?
చెప్పలేరు కదా. ఎందుకంటే దీనికి ఇంకా ఆల్టర్నేట్గా చూపించడానికి ఏం లేదు. మెడికల్ కాలేజ్ అంటే అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అది ఉంది, ఇది ఉంది చూపించవచ్చు. mega DSC అనేది కళ్ళ ముందు కనబడతా ఉంది. ఏ DSC వేశారు, ఏ DSC వేయలేదుగా. సో ఇక్కడ కమిట్మెంట్ అనేది ఉండాలి ఏ నాయకుడికైనా. ఇదే mega DSC జగన్మోహన్ రెడ్డి గారు వేసి ఉండారనుకోండి, ఏది అది బొత్స గారు ఉన్నప్పుడైనా ఆదిమూలపు సురేష్ గారైనా ఎవరైనా ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు వేసి ఉంటే ఆ క్రెడిబిలిటీ వాళ్ళకే వెళ్ళేది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించేవాళ్ళు ఆ DSC అభ్యర్థులు. ఇప్పుడు ఇంకోసారి నమ్మే ఆస్కారం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీని కానీ DSC వేస్తామంటే నమ్ముతారా? పొరపాటును కూడా నమ్మరు, నమ్మే ఆస్కారం లేదు. వాళ్ళందరూ ఎంతో కష్టపడి బీఈడీలు చేసి ఆ తర్వాత మళ్ళీ పీజీలు చేస్తారు. ఇప్పుడు గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత ఏం చేస్తారు? పీజీ చేద్దామా బీఈడీ చేద్దామంటే ఓకే బీఈడీ చేస్తే DSC పెడితే జాబ్ వచ్చేస్తా, ఆ తర్వాత పీజీ అయినా చేయొచ్చు కదా అనే ఉద్దేశంలో ఉంటారు. సో అట్లాగే బీఎస్సీ చేసిన వాళ్ళు, బీకామ్ చేసిన వాళ్ళు, ఆ బీఏ చేసిన వాళ్ళు ఇమీడియట్గా బీఈడీ చేసేస్తారు. ఆ తర్వాత బీఈడీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫర్దర్గా పీజీ చేసుకుంటూ ఉంటారు. అది ఎంఏనో ఎంఎస్సీనో ఏదో చేసుకుంటూ ఉంటారు అనమాట. సో వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే ఇప్పుడు ఏమి చేసినా కానీ ఏది ముందు చేసినా ఏది వెనక చేసినా వాళ్ళు నోటిఫికేషన్ లేవు కదా, మనం అంత తొందరపడి చేసుకున్నా అనే పరిస్థితికి వచ్చింది. టీజీటీలు, పీజీటీలు, ఎస్జీటీలు, అసిస్టెంట్లు ఇలా అన్నీ ప్రిపేర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ క్వాలిఫికేషన్స్ అన్నీ చేసి అంటే ఏవేవైతే ఎలిజిబిలిటీ క్రైటీరియాకి ఆ క్వాలిఫికేషన్స్ రిక్వైర్మెంట్ ఉందో ఆ చదువు అంతా కూడా ఆ కోర్సు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు టీజీటీ అయినా పర్లేదు, పీజీటీ అయినా పర్లేదు, ఎస్జీటీ అయినా పర్లేదు, పోనీ అసిస్టెంట్ అయినా పర్లేదు, ఇట్లా ప్రతి ఒక్క దానికి వాళ్ళు ప్రిపేర్ అయిపోయి రాస్తే కొంతమందికి పాపం ఏ ఒక్కటి రాల. సో రాని వాళ్ళు నిరుత్సాహానికి గురి కాకండి. ఖచ్చితంగా రేపు DSC ప్రతి సంవత్సరం పడుతుందట కాబట్టి ప్రతి సంవత్సరం పడినప్పుడు ఒకటే గుర్తుంచుకోండి, పోస్టులు, నాదొక చిన్న రిక్వెస్ట్, ఏ అభ్యర్థి అయినా ఇప్పుడు పోస్టులు ఉంటాయండి, ఆ జిల్లాలో ఒక సబ్జెక్టుకి ఓ 10 ఉంటాయి అనుకుంటారు, వేసింది 10 పోస్టులే మనకేం వచ్చిద్దిలే అనుకుంటారు. తప్పండి, పొరపాటును కూడా ఆ మైండ్ సెట్లోకి వెళ్ళకండి. ఎందుకంటే DSC అనేది మీకు తెలుసు కదా, మీ డ్రీమ్ కదా. ఒక బుక్ ఎలా ఉండాలి అంటే స్టార్ట్ టు ఎండ్. మీరు ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ తీసుకోండి, వ్యాస్ట్ సిలబస్, మీరు ఏ మూల ఎక్కడ నుంచి అడిగినా కానీ ఇమీడియట్గా మీరు దాన్ని చెప్పగలిగేలాగా మీ ప్రిపరేషన్ ఉండాలి. సో దాని హిస్టరీ మొత్తం తెలిసి ఉండాలి. ఒక పర్సన్ గురించో అంటే హిస్టరీకి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా దాని ఫ్రంట్ ఏంటి, బ్యాక్ ఏంటి, డెప్త్ ఏంటి, మొత్తం ఉండాలి ఇన్ఫర్మేషన్. అలాగే మ్యాథమెటిక్స్ వాళ్ళు ఒక ఫార్ములా ఉంది అంటే అదే ఫార్ములా కాకుండా ఇంకా షార్ట్గా మనం ఈజీగా ఆన్సర్ ఎలా రాబట్టగలుగుతాము, దాన్ని ఇంకా ఈజీ మెథడ్ ఎలా చెప్పగలుగుతాము అనే తరహాలో ప్రిపేర్ అయ్యి ఉంటే ఇదంతా మరలా అనుకోవచ్చు అవన్నీ మాకు తెలుసులేదు, దయచేసి అలా అనుకోకండి. జస్ట్ నా సబ్మిషన్ ఎలా ఒకటే, అక్కడ 10 పోస్టులు పడినాయా 5 పోస్టులు పడినాయా కాదు, మీకు కావాల్సింది ఎన్ని పోస్టులు, ఒకటే పోస్టు. ఆ ఒకటి అందులో ఉందా లేదో చూసుకోండి. ఆ ఒక్క పోస్ట్ అందులో ఉందంటే aim for that one post, ఖచ్చితంగా మీరు కొడతారు. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, అతను నా స్టూడెంటే.
అతను ఫిజిక్స్ సైన్స్ స్టూడెంట్, ఫిజిక్స్ ఒకటే పోస్ట్ ఉంది, ఆ ఒక్కటే రాశాడు. అప్పటికే ఆయన ఎస్జిటి, ఆ ఒక్క పోస్టే రాశాడు, కొట్టాడు. సో that's the target. కొడతామంటే మనకు కావాల్సిన ఒకటి అందులో ఉందా లేదా? 5 పోస్టులేక మనకేం వస్తాయిలే. సో don't think like, లేదా మనకు రిజర్వేషన్ లేదుగా, మనకి ఎందుకు వస్తుందిలే. మీ రిజర్వేషన్ ఏంటి, మీకేంటి, మీకు బోల్డ్ అంత టాలెంట్ ఉంది, దేవుడు బ్రహ్మాండమైన మెమరీ పవర్ ఇచ్చాడు, why not, ఎందుకు కొట్టలేను, why not అనగానే వాళ్ళు why not 175 అనుకోండి. దయచేసి రాజకీయాలకు జోలుకొద్దు మనకి, మన కెరీరు మనం అంతవరకే. సో మన జాబ్ ఒకటే పోస్టు కొడతాం అని చెప్పేసి ప్రిపేర్ అవ్వండి. ప్రతి సంవత్సరం DSC వేస్తానంటున్నారు కాబట్టి ప్రభుత్వం దాన్ని అభినందించదగ్గ అంశం. కాబట్టి రాని వాళ్ళు ఎక్కడా చింతించకండి, నెక్స్ట్ టైం ట్రై చేయండి, విజయం మీదే అవుతుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.